కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజావేదికకు బాధితులు పోటెత్తారు. వైసీపీ ప్రభుత్వంలో భూ కబ్జాల బాధితులు ఆన్లైన్లో భూ రికార్డులు సరిచేయాలని, పింఛన్లు, CMRF కింద ఆర్థిక సాయం కోసం ప్రజలు తరలివచ్చారు. మంగళగిరిలోని తెలుగుదేశం కార్యాలయంలో ఏర్పాటు చేసిన గ్రీవెన్స్ కార్యక్రమంలో మంత్రి నిమ్మల రామనాయుడు, ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. బాధితుల నుంచి వినతులు స్వీకరించి కొన్ని సమస్యలపై సంబంధిత అధికారులతో మాట్లాడి అక్కడికక్కడే పరిష్కరించారు. మిగతా సమస్యలను కూడా త్వరలోనే పరిష్కారమయ్యే విధంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
సేవకుల మాదిరిగా ప్రజలకి పనిచేయాలి అనేటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల్ని అనుగుణంగా ప్రతిరోజు కూడా మంత్రులు సైతం ఆ యొక్క ప్రజలకి అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యల్ని అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఏదైతే ప్రజల సమస్యల విజ్ఞప్తులు ఏవైతే ఉన్నాయో వాటిని స్వీకరించినప్పుడు, వాటిని పరిష్కరించేటువంటి ప్రయత్నం చేసినప్పుడు గత 5 సంవత్సరాల కక్షలు, కేసులు, వేధింపులతో సాగినటువంటి పాలన ఫలితం ఏదైతే ఉందో ఆ ఫలితం ఈవేళ ఆర్జీల రూపంలో పెద్ద ఎత్తున ఈవేళ పార్టీ కార్యాలయానికి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. కోర్టులు కూడా వాళ్ళ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయమని ఉత్తర్వులు ఇచ్చినా కూడా మరి కోర్టు ఉత్తర్వులు కూడా అమలు చేయనటువంటి విధంగా అంత దుర్మార్గమైన పాలన ఏదైతే గతంలో జరిగిందో దానికి సంబంధించినటువంటి ఆర్జీలు పెద్ద ఎత్తున వస్తున్నటువంటి పరిస్థితి. సంబంధిత శాఖలకి ఫోన్లలో సైతం మేము కూడా మాట్లాడుతూ ఆ సమస్యలు అవకాశం ఉన్నంత వరకు అక్కడికక్కడే పరిష్కరించేటువంటి విధంగా ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఎక్కడా విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లేకపోవడం, అర్థం లేనిటువంటి నిబంధనలు పెట్టి చాలా మందికి పింఛన్లు గత ప్రభుత్వంలో తీసేసినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది వచ్చి అర్జీలు పెడుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి త్వరితగతిన మళ్ళీ గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా మళ్ళీ కరెక్ట్ చేసి ఆ ప్రజలకి సేవలు అందించేటువంటి విధంగా పాలన చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం.